Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఫిష్ ఫ్రైని చాలా ఈజీ మెథడ్లో ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఫిష్ని పీసెస్గా కట్ చేసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇవి 2 కేజీలు అండి. ఈ సైజులో మేము అక్కడ తీసుకొని వచ్చేటప్పుడే మా ఆయన మొత్తం క్లీన్ చేసుకుని తీసుకొని వచ్చేసారు. ఈ చేప పేరు నాకైతే అంత ఐడియా లేదు, కానీ ఎక్కువ ముళ్ళు లేవండి. అంటే జస్ట్ సెంటర్లో మాత్రమే ఒక పెద్ద ముళ్ళు ఉందన్నమాట. ఎలా ఉంటుందనేది టేస్ట్ నేను తినిన తర్వాత చెప్తాను. ఫస్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ మనం కడిగేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్లో మనకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ fish fry పౌడర్ తీసుకోండి. ఇది కబాబ్ పౌడర్ ఎక్కడన్నా దొరుకుతుంది మనకి స్టోర్స్లో. నేను పెద్ద స్పూన్లతో 2 స్పూన్లు కబాబ్ పౌడర్ తీసుకున్నానండి, అదే fish fry పౌడర్. దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోండి. కారం కొద్దిగా ఎక్కువ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ పౌడరు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మిక్స్ అయ్యేలాగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కొంచెం పేస్ట్ లాగా చేసేసుకోండి. ఈ ఫిష్ ఫ్రైకి ఎక్కువ మసాలాలు లేకుండా జస్ట్ ఇప్పుడు మనకి రెడీమేడ్ పౌడర్స్ దొరుకుతాయి. ఆ కబాబ్ పౌడర్లోకి మనకి కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉండాలి కాబట్టి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలు, super tasty fish fry ready అవుతుంది. చూడండి, ఇలా మొత్తం మసాలా రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్కి ఇలా మసాలా అంతా బాగా పట్టించి ఒక వెడల్పు ప్లేట్లో వేసుకోండి. వెడల్పు ప్లేట్ అని ఎందుకు అంటున్నానంటే ఈ పీసెస్కి అంతా మసాలా పట్టిన తర్వాత ఒక 1 to 2 hours గాలికి పెట్టేయండి. అలా గాలికి పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా మసాలా విడిపోదన్నమాట. సో అందుకోసం నేను పెద్ద వెడల్పు ప్లేట్లో ఇలా ఒక్కొక్కటి మొత్తం మసాలా పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఒక 2 అవర్స్ ఇది పక్కన పెట్టేద్దాము. ఈ ఫిష్ ఫ్రైకి డీప్ ఫ్రై చేయడానికి బాండ్లీలో ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. జస్ట్ ఇలా మనకి చపాతీ పెనం ఉంటుంది కదా, దాంట్లోకి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత మాత్రం ఆయిల్ పెట్టుకొని ఫిష్ అనేది డీప్ ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే ఈ ఫిష్ ఆయిల్ని మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని రీయూస్ చేయలేము, బాగుండదు కూడా. అందుకోసము కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఎక్కువ వేస్ట్ అవ్వదని నా అభిప్రాయం. సో అందుకోసం మేము పెనం మీదే ఈ ఫిష్ అనేది మేము డీప్ ఫ్రై చేసుకుంటున్నాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. జస్ట్ ఒక 3-4 మినిట్స్కి fish fry అనేది రెడీ అయిపోతుంది. ముక్కంతా బాగా ఉడికిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయింది fish fry అనేది. ఓ హంగామా లేకుండా సింపుల్గా చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, నాది గ్యారంటీ. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.